Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. ఈరోజు ప్రార్థన గురించి, ప్రార్థన యొక్క ప్రాముఖ్యత గురించి కొన్ని విషయాలు మనము బైబిల్ గ్రంథంలో నుంచి చూసి నేర్చుకుందాము. ప్రార్థన విజయానికి రహస్యము. ప్రార్థన లేకుంటే విశ్వాసి జీవితం ముందుకెళ్ళడం కష్టమే. మరి ఒక ప్రఖ్యాతి దైవజనుడు చెప్పినట్లు ప్రార్థన ఊపిరి వంటిది, ప్రార్థన శ్వాస వంటిది. ప్రార్థన వల్ల మనము సమస్యలను జయించగలము, శోధనలను జయించగలము. ప్రార్థన ద్వారా మనం ముందుకెళ్ళగలము. ప్రార్థన లేకుంటే క్రైస్తవుడు అనబడడు. ప్రార్థన చాలా ముఖ్యమైంది. ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన గంటల తరబడి చెయ్యాలి. హల్లెలూయా. మరి యేసుప్రభు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు శిష్యులు నిద్రపోతా ఉన్నారు. అప్పుడు యేసుప్రభు వారు, మీరు ఒక గడి అయినను నాతో కూడా కలిసి ప్రార్థన చేయలేరా? ఇంగ్లీష్లో 1 అవర్ అని ఉంది. అంటే మినిమం ఒక గంట ప్రార్థన చేయకపోతే అది విశ్వాసి యొక్క లక్షణం కాదు అని మనం గ్రహించాలి కదండి. సేవకులు 3 గంటలు అంతకంటే ఎక్కువగా ప్రార్థన చేయాల్సిన అవసరత ఉంది. మరి ప్రార్థన చేయలేకపోవడానికి గల ఆటంకాలు ఎన్నో ఉన్నాయి కదండి. చాలామంది బిజీగా ఉన్నామంటున్నారు, వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉందంటున్నారు, ఏమంటే కుటుంబంలో అనేకమైన ఆటంకాలు ఉన్నాయంటున్నారు. మరి మీరు ప్రత్యేకంగా సమయాన్ని తీసి ప్రార్థన చేయగలిగితేనే, ఒంటరిగా ఏకాంతంగా ప్రభు వలె ఆ విధంగా చేయగలిగితే ఎంతో విజయవంతమైన జీవితాన్ని మీరు జీవించగలరు. చాలామంది విశ్వాసంలో నుంచి తొలగిపోవడము, మరి భ్రష్టులైపోవడము, ఇవన్నీ చూస్తూ ఉన్నాం మనం. ఇలా ఎందుకు జరుగుతుందంటే వారు ప్రార్థన చేయడం లేదు కాబట్టి. హల్లెలూయా. సంఘాల్లో ప్రార్థన నేర్పించాలి, ప్రార్థనను అభ్యసించాలి. ఈ వాక్యం ద్వారా మీరు బలపడి ప్రార్థన పరులుగా అవుతారని నమ్ముతూ కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుంచి చూసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు చూసుకుందాం. దేనిని గూర్చి చింతింపకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపునకును కావలి ఉండును. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేని గురించి చింత చేయకండి, ప్రతిదాని విషయమై ప్రార్థన చేయండి. ఆలోచన చేస్తే తలకాయ నొప్పి వస్తుంది, ప్రార్థన చేస్తే శక్తిని పొందుకుంటావు. కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు తెలియజేయండి. ప్రభువా, నాకు ఈ సమస్య ఉందని ఇంతకుముందు దేవుడు చేసిన అద్భుతాల నిమిత్తం కృతజ్ఞత తెలియజేస్తూ ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అద్భుతంగా ఉంటుంది. మీరు ప్రార్థన చేసి బయటికి వచ్చినప్పుడు ఎంతో సమాధానంగా మీరు ఉండడం మీరు చూస్తారు. ఎందుకంటే సమస్త జ్ఞానముకు మించిన క్రీస్తు సమాధానం మీ హృదయంలో ఉంటుంది. సో మీరు ప్రార్థన చేసేటప్పుడు ఇంకా ఎక్కువసేపు ప్రార్థన చేయాలనుకుంటే పరలోక సంబంధమైన విషయాలు ఏవి యోగ్యమైనవో, న్యాయమైనవో, పవిత్రమైనవో, రమ్యమైనవో వాటి మీద మేము ధ్యానం ఉంచుకొని ప్రార్థన చేయండి. పరలోకాన్ని చూస్తూ కదండి. భూ సంబంధమైన విషయాల్లో కొన్ని అవసరతలు మనకున్నా వాటిని అడిగినా మన ధ్యానము ప్రభు వైపు, పరలోక సంబంధమైన విషయాల వైపు చూస్తూ మనం ప్రార్థన చేయగలిగితే ఎక్కువసేపు ప్రార్థన చేయగలము. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మంచిది. ఇంకొక వచనాన్ని బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 18వ వచనం వరకు. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమనదై బహుబలమునదై యుండును. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన పాపములను ఒప్పుకుంటూ ప్రార్థన చేయాలి. ప్రభువా నన్ను క్షమించు అని ప్రార్థన చేయాలి. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయాలి. ఇతరుల కోసం, దేశం కోసం, రాష్ట్రం కోసం, నాయకుల కోసం ప్రార్థన చేయాలి. మన కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేయాలి. సంఘం కోసం, విశ్వాసుల కోసం ప్రార్థన చేయాలి. ఇతరులు స్వస్థత పొందినట్లు ప్రార్థన చేయాలి. మనకు స్వస్థత కలుగునట్లు ప్రార్థన చేయాలి. దేవుడు స్వస్థపరచగలడు అన్న విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఏమండి, మరి నీతిమంతుని ప్రార్థన హల్లెలూయా మనపూర్వకమైనది, బహుబలంగా ఉంటుంది. నీవు నీతిమంతుడివేనా? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినావా? ప్రభువుని నమ్ముకున్నావా? బాప్తిజం తీసుకున్నావా? దేవునికి సాక్షిగా ఉంటున్నావా? నీ ప్రార్థన బహుబలంగా ఉంటుంది. హల్లెలూయా. యేసే నన్ను క్షమించినాడు, ప్రభా నన్ను క్షమించు, నా పాపంలో ఒప్పుకుంటున్నానని ప్రభు కోసం జీవించే వ్యక్తివైతే నీ ప్రార్థన ఇంకా బలంగా ఉంటుంది. నీవు ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. నేను అనేక మంది స్వస్థపడడం చూసినాను, ప్రార్థన ద్వారా విడుదల దొరకడం చూసినాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
మత్తయి సువార్త 6వ అధ్యాయము 5 నుంచి కిందికి కొన్ని వచనాలు చదువుకుందామండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులు కనబడవలనని సమాజ మందిరంలోనూ వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ప్రార్థన చేయేటప్పుడు వేషధారణ వద్దు. నీ ఉన్న స్థితి ఉన్నట్టుగానే ఒప్పుకో. యథార్థంగా ప్రార్థన చేసేవాళ్ళు ఎక్కువసేపు ప్రార్థన చేయగలుగుతారు. మనుషులకు కనబడాలని ప్రార్థన చేసేవాళ్ళు కొద్దిసేపే చేస్తారు. చర్చిలో వచ్చినప్పుడు ఏదండి, అందరి ముందు ఏదో గొప్ప కోసం ప్రార్థన చేయడం కాదు, కానీ నీవు ప్రభుకు ప్రార్థన చేస్తున్నట్లు, దేవునితో సహవాసం చేస్తున్నానని గ్రహించి ప్రార్థన చేయగలిగితే ఎక్కువసేపు ప్రార్థన చేయగలవు. నీకు మంచి సహవాసం దేవునితో ఉంటుంది. 6వ వచనం చూసినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం, నీవు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రార్థన చేయనప్పుడు ఏకాగ్రత చాలా ముఖ్యము. రోడ్డు మీద ప్రార్థన చేయడం కుదరదు. నలుగురు ఉన్నప్పుడు ఎక్కువసేపు ప్రార్థన చేయలేము. నీవు ప్రార్థన చేసేటప్పుడు ప్రభువారు ఎంతో మంచి సలహా ఇస్తున్నారు. యేసు ప్రభువారు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ఏకాంతంగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో ప్రార్థన చేయాలి. దర్శనం చూస్తూ ప్రార్థన చేయాలి. దేవుడిచ్చిన వాగ్దానాలను చేత పట్టుకొని ఆలోచిస్తూ ప్రార్థన చేస్తూ, ఏమండి, ఆ మనసులో ప్రార్థన, ఆత్మ ద్వారా ప్రార్థన, ఈ విధంగా ప్రార్థన చేయగలిగితే ఎక్కువసేపు చేయగలరు. కొంతమంది 5 నిమిషాలు చేసి ఎక్కువసేపు చేసిన అనుకుంటారు. ఏమండి, మీరు టైం పెట్టుకోండి. ఏమండి, నాకు స్టాప్ వాచ్ పెట్టుకొని ప్రార్థన చేసే అలవాటు ఇంచుమించుగా 10 సంవత్సరాల కంటే ఎక్కువ ఎక్కడి నుంచే ఉంది. 10 సంవత్సరాల కంటే ఎక్కువ సంవత్సరాలు అయింది. నేను స్టాప్ వాచ్ పెట్టుకొని ప్రార్థన చేస్తాను. ఓసారి 9 గంటలు, ఓసారి 8 గంటలు, ఓసారి 7 గంటలు, రీసెంట్గా 7 గంటలు, ఏమండి 4 గంటలు, ఇలా ప్రార్థన చేయడం నేను అభ్యసిస్తున్నాను కదండి. నేను చేసి చెప్తున్నాను, ఇది చేయడం సాధ్యమే. ఎలా అంటే మనం ఈ యొక్క గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ఏకాగ్రతతో దర్శన రీతిగా, ప్రభువా నాకు ఇది సహాయం చేయి తండ్రి, లేదా నాకు ఈ పరిస్థితి ఉందండి, లేదంటే పరలోక సంబంధమైన విషయాల గురించి ధ్యానిస్తూ ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ ఎక్కువసేపు ప్రార్థన చేయగలరు. హల్లెలూయా.
7వ వచనం, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు, విస్తరించి మాట్లాడడం వల్ల తమ మనవి వినబడిన వారి వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి ఈలాగు ప్రార్థన చేయండి. అన్యజనుల వలె ప్రార్థన వద్దు, విస్తరించి చేయాలన్న ఆలోచన వద్దు, క్లుప్తంగా క్లియర్గా చేయండి, వాక్యానుసారంగా ప్రార్థన చేయండి. అది దేవుని చిత్తమై ఉన్నది. ఎలా ప్రార్థన చేయాలంటండి? 9వ వచనం, కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. ఆ తర్వాత మనకు తెలుసు, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు అనుగ్రహించండి కదండి. మా రుణస్తులను మేము క్షమించినట్లు మా రుణములను క్షమించండి. మమ్ము శోధనలో తేక దుష్టుల నుంచి తప్పించుము. హల్లెలూయా. ఈ నమూనాలో ప్రార్థన చేస్తే ఎంతో ఆశీర్వాదకరం. మొదట పరలోకమందున మా తండ్రి అని ప్రభును స్తుతించి ఆరాధించి, తర్వాత దేవుని రాజ్యం భూమి మీద రావాలని మనం ప్రార్థన చేయగలిగినట్లయితే, తర్వాత మా అవసరాలు తీర్చు, మమ్మల్ని క్షమించు, శోధనలో రాకుండా కాపాడు, ఈ నమూనాలో మనం ప్రార్థన చేయగలిగితే ఎంతో చక్కగా ఒక గంట సేపు చేయగలము. హల్లెలూయా. దర్శన రీతిగా చేయగలిగితే, ఈ పరలోక ప్రార్థన నమూనాలో చేయగలిగితే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంకో మాట, మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఏమంటే కిందికి ఇంకా చదివినట్లయితే 11 వరకు, అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టివానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టె అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను నీయనెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను నిచ్చును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చూడండి, మీరు అడిగితే దేవుడు ఇస్తాడు, అడగకుండా దొరకదు. అడుగు ప్రతివాడు పొందుకుంటాడు. మరి దేవుడు ఎలాంటి వ్యక్తి అంటే, ఎవరన్నా లోకంలో ఉన్న తండ్రి తను కుమారుడు రొట్టెను అడిగితే ఏమంటే రాయినిస్తాడా? ఇయ్యడు కదా. చేపను అడిగితే పామిస్తాడా? ఇయ్యడు కదా. శ్రేష్టమైన ఇస్తాడు కదండి. తల్లిదండ్రులు బిడ్డలకు శ్రేష్టమైన ఇస్తారు. వాళ్ళు తినేదానికంటే శ్రేష్టం ఇస్తారు. వాళ్ళు వేసుకున్న బట్టల కంటే మంచి బట్టలు ఇస్తారు. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ప్రయాసపడతారు. పరలోకమందున్న తండ్రి కూడా అలాంటి వ్యక్తే. మనం ఎంతో శ్రేష్టంగా జీవించాలని కోరుకుంటున్న వ్యక్తి శ్రేష్టమైన మనకు ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఆ ప్రార్థనలో మనం ఇలాగూ మన తండ్రి ప్రేమగల దేవుడని ఆలోచిస్తూ ప్రార్థన చేయగలిగితేనే మనం ప్రార్థన చేయగలం, లేకుంటే చేయలేమండి. ఓకేనండి. తను అడుగు వారికి ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇచ్చే దేవుడు. ఏమంటే 11వ వచనంలో మంచి ఈవులు, వెరీ గుడ్ థింగ్స్. హల్లెలూయా.
మార్కు సువార్త 11:24 ప్రార్థనలో ఉండవలసిన ఇంకొక లక్షణం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేయనప్పుడు ఉండవలసిన ముఖ్యమైన లక్షణం, నీవు అడుగుతుంది పొందుకుంటావన్న విశ్వాసం నీకు ఉండాలి. హల్లెలూయా. లేదంటే నేను ప్రార్థన చేసినాను విశ్వాసం రాలేదండి, ఇంకొంచెం సేపు చేయి, తను మళ్ళీ చెయ్యి, మళ్ళీ చెయ్యి, ఉపవసించి ప్రార్థన చేయి, కాన్సన్ట్రేషన్గా ప్రార్థన చేయి. నీలో బలమైన విశ్వాసము వచ్చేంత వరకు, ప్రభు నిశ్చయంగా ఇస్తాడన్న నమ్మకం నీకు కలిగేంత వరకు ప్రార్థన చేయి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏమంటే నువ్వేం అడుగుతున్నావు ఏమంటే క్లియర్గా చెప్పు ప్రభువుకి. సపోజ్ నీకు ఒక కారు కావాలంటే ఏ కారు కావాలి? హల్లెలూయా. ఏ కలర్లో ఉండాలి? కాబట్టి ఆ విధంగా దర్శన రీతిగా కరెక్ట్గా విశ్వాసంతో నాకు స్వస్థత కావాలి ప్రభువా. ఏం స్వస్థత? నడుముల నొప్పి ఉంది, మోకాలు నొప్పి ఉంది, కడుపులో సమస్య, ఏమండి బ్రెయిన్లో గడ్డలు ఉన్నాయి, ఇంకేమైనా సమస్యలు, ఏమంటే వీటన్నిటి నిమిత్తం క్లియర్గా ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఏమంటే ప్రభువుని కరెక్ట్గా అడగాలి, విశ్వసించి నమ్మాలి. హల్లెలూయా. నీవు వాటిని పొందినావని నీవు నమ్మితే అవి నీకు కలుగుతాయని ప్రభు వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, ఆమేన్. చూడండి, ఇంకో వచనాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త 26 అధ్యాయము 40-41. మత్తయి సువార్త 26 అధ్యాయం 40-41. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియైనను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి. చూసినారా అండి? ఆయన శిష్యుల దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నారని చూస్తే వాళ్ళు నిద్రపోతా ఉన్నారు. ఏమండి, యేసు ప్రభువారు శిలువ మరణానికి సిద్ధపడతా ఉన్నారు, ముందుకెళ్తా ఉన్నారు కదండి. మరి శిష్యులను కూడా ప్రార్థన చేయమంటే గెత్సెమనే తోటలో వారు నిద్రపోతా ఉన్నారు కదండి. ప్రభు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు, దుఃఖంతో ప్రార్థన చేస్తున్నారు, చెమట రక్తంగా మారుతుంది. అంత ఒత్తిడిలో ప్రభు ప్రార్థన చేస్తున్నారు కదండి. కొంతమంది దగ్గర ఏకాగ్రత ఉండదు, ఆ భారం ఉండదు, ఏమండి ఆ ప్రార్థన చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో ప్రార్థన అనగానే నిద్ర వస్తుంది వాళ్ళకి, వాక్యం అనగానే నిద్ర వస్తుంది. అదేదో సైతాను శోధనే మరి. హల్లెలూయా. చూడండి, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు, శోధనలో పడిపోతున్నానండి, పాపంలో పడిపోతున్నానండి, లోకంలో పడిపోతున్నానండి. ఈ శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే నువ్వు ప్రార్థన చేయాలి, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. రాత్రులు కొద్దిగా ఆలస్యమైన లేట్ పడుకొని ప్రార్థన చేయండి. ఉదయకాలమే ఒక గంట ముందే లేచి ప్రార్థన చేయండి. హల్లెలూయా కదండి. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమే. శరీరం ఎప్పుడు కూడా తిను, తాగు, పడుకో, ఎంజాయ్ చేయి, ఇదే చెప్తుంది. ఆత్మ దేవుణ్ణి వెతుకుతుంది. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన ఆత్మ సంబంధమైంది. ఇంకో మాట చూద్దాం. లూకా సువార్త 6వ అధ్యాయము 12-13 వచనాలు.
ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో 12 మందిని ఏర్పరిచి వారికి అపోస్తులను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, రాత్రి అంతా ప్రభు ప్రార్థన చేసినాడు. ఆమేన్ కదండి. ఈ మధ్య మరి హోల్ నైట్ ప్రేయర్ మరి చేస్తూ ఉన్నారు. మరి నైట్ అంతా సంఘాల్లో మంత్లీ ఒకసారైనా చేస్తూ ఉన్నారు కొన్ని సంఘాల్లో. వెరీ గుడ్ కదండి. మరి రాత్రి ప్రార్థన చేయడం నేర్చుకోండి. ఉదయం డిస్టర్బెన్స్గా ఉంటుంది, రాత్రి ప్రార్థన చేయడం నేర్చుకోండి. మాది ఒకటే రూమ్ అండి, పిల్లలు ఉన్నారు, మేము ప్రార్థన చేయలేమండి, మాకు సపరేట్ రూమ్ లేవండి, పేదవాళ్ళమండి. రాత్రులు ప్రార్థన చేయండి, అందరూ పడుకున్నాక ప్రార్థన చేయండి. హల్లెలూయా. ఉదయమే 3 గంటలకు లేచి ప్రార్థన చేయండి, మంచి అలవాటు. హల్లెలూయా. మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. హల్లెలూయా. ప్రభు కొన్నిసార్లు కొండ మీదకి ఎక్కి ప్రార్థన చేసినాడు, కొన్నిసార్లు అరణ్యానికి వెళ్ళి ప్రార్థన చేసినాడు, దూర ప్రయాణం చేసి ప్రభు ప్రార్థన చేసినాడు. ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఇంచుమించుగా 3 గంటలకు 4 గంటలకు ప్రభు వెళ్ళిపోయి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఏకాగ్రత కోసము. కొండ మీదకి ఎవరు రాలేరు కదా, అరణ్య ప్రదేశానికి ఎవరు రాలేరు కదా, చక్కగా ప్రార్థన చేయవచ్చు. హల్లెలూయా కదండి. మరి మీరు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన చేస్తే ఏమండి, ఈ నెలలో మేబీ ఈరోజే మీ జీవితంలో గొప్ప అద్భుతాలు జరుగుతాయి. ఈ సంవత్సరం గొప్ప మేలును మీరు చూస్తారు కదండి. ప్రసంగాల కంటే ప్రార్థనే మేలు. ప్రార్థన గురించి ప్రసంగం చేయకంటే ప్రార్థన చేయడమే మేలు. యేసుప్రభు వారి శిష్యులకి ప్రార్థన నేర్పించినారు, ప్రసంగాన్ని నేర్పించలేదు. కాబట్టి ప్రార్థన నేర్చుకోండి. హల్లెలూయా. సేవకులు ఏమన్నా ఎవరన్నా ఈ వాక్యాన్ని వింటే ప్రార్థన నేర్చుకోండి. మీరు చిన్న వాక్యం చెప్పినా బలమైన అభిషేకం ఉంటుంది. హల్లెలూయా కదండి. ప్రార్థన ఊపిరి వంటిది. ప్రార్థన లేకుంటే విశ్వాస జీవితంలో మనం ముందుకు సాగలేము. హల్లెలూయా. ఈ వచనాలన్నీ మీరు నోట్ డౌన్ చేసుకోండి, చక్కగా ధ్యానం చేయండి. ఎక్కువసేపు ప్రార్థన మనసు ద్వారా, నోటి ద్వారా కొద్దిసేపటికి అలసిపోతాం. మనసులో ఊహించుకుంటూ ప్రార్థన చేయండి. దర్శన రీతిగా దేవుడిచ్చిన వాగ్దానాలను, పరలోకాన్ని, దేవుడిచ్చిన ఆ యొక్క గొప్ప రక్షణను ఊహించుకుంటూ, ఏమండి, ఒక దైవజనుడు చెప్పినట్టు టాబర్నాకిల్ ప్రేయర్, మందసం యొక్క ప్రార్థన కదండి.
మరి ఆ యొక్క ప్రత్యక్ష గుడారం యొక్క ప్రార్థన. మొదట బలిపీఠం ఏమండి, మొదట బలిపీఠం అంటే నువ్వు పాపాలు ఒప్పుకునే స్థలం. తర్వాత గంగాళం అంటే నిన్ను నువ్వు శుద్ధీకరించుకునే నీ పాప ఏమంటే నీలో ఉన్న లోపాలను చూసుకొని శుద్ధీకరణ చేసుకోవడం. తర్వాత గుడారం ప్రత్యక్ష ఏమంటే పరిశుద్ధ స్థలం. తర్వాత అతి పరిశుద్ధ స్థలం. పరిశుద్ధ స్థలంలో రొట్టెలు ఉన్నాయి, దీపస్తంభం ఉంది, ధూపం ఉంది. ఏమండి అవి అన్ని క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాయి. వీటిని ఊహించుకుంటూ ప్రార్థన చేయడం. అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంది, ఇది క్రీస్తుకు సాదృశ్యం. అందులో 10 ఆజ్ఞలు ఉన్నాయి. 10 ఆజ్ఞలను ధ్యానిస్తూ ప్రార్థన చేయడం. హల్లెలూయా. ఎక్కడైనా నేను దేవుణ్ణి తప్పితే ఇంకొక దాన్ని ఆరాధిస్తున్నానా, డబ్బును ప్రేమిస్తున్నానా, ఇంకా లోకంలో ఉండే ప్రేమిస్తున్నానా అని ఒకసారి చూసుకోవడం. 10 ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ అదే కదండి. మరి దొంగ తెలియకూడదు, వ్యభిచరించకూడదు, నరహత్య చేయకూడదు, ఏమంటే మరి నాలో ఏమైనా లోపాలు ఉన్నా చూసుకుంటూ ప్రార్థన చేయడం. అహరోను కర్ర దేవుని అధికారానికి సూచన. ఏమంటే కుండ మట్టి పాత్ర, ఏమంటే ఒక మట్టి పాత్ర దేవుడు మనకు ఆహారమై ఉన్నాడు, జీవాహారమై ఉండడానికి సూచన. సో ఈ ప్రసంగము ఏమండి మీకు చాలా ఉపయోగకరమైందని నేను నమ్ముచున్నాను. ఒకసారి దీన్ని శ్రద్ధగా మీరు వినండి. ఖాళీ టైంలో మళ్ళొకసారి వినండి. విని ప్రార్థనా పరులుగా మారండి. ప్రార్థన కోసం ఫోన్లు చేసి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని గంటల తరబడి ఏమంటే చెప్తా ఉంటారు సమస్యలు. అదేదో మీరే ప్రార్థన చేసుకోవచ్చుగా. హల్లెలూయా. ఎక్కువసేపు మీరే చేయండి, దేవుడు సహాయం చేస్తాడు. ఎస్, దైవ సేవకులు ప్రార్థన కూడా అవసరమే, కానీ ఎక్కువసేపు మీరు కూడా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? మీకోసం నేను కూడా ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మీ ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి, లేదంటే మీరు కమెంట్ రూపంలో కింద కూడా కమెంట్ చేయవచ్చు. ఓకేనా? God bless you. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరు కూడా గొప్ప ప్రార్థన పరులుగా ఉండినట్లు సహాయం చేయమని, వారిని దీవించి ఆశీర్వదించమని, స్వస్థపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. తప్పకుండా ఏమండి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా ఫోన్ చేయండి. ఏమండి ఈ పరిచర్య చాలా చిన్న పరిచర్య, దీనికోసం మీరు కూడా ప్రార్థన చేయండి కదండి. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్న కూడా ఒక మొబైల్లో రికార్డ్ చేస్తున్నాను. ఏమండి మా పరిచర్య కూడా చిన్న పరిచర్యగా ఉంది. దీనికోసం మీరు భారంగా మీకు జ్ఞాపకం వచ్చినప్పుడు ప్రార్థన ఖచ్చితంగా చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా ఈ పరిచర్యకు మీరు సపోర్ట్ కూడా చేయండి, స్పాన్సర్ కూడా చేయండి. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మాకు మీరు సపోర్ట్ కూడా చేయవచ్చు. దేవుడు మీకు ప్రేరేపణ కలిగిస్తే. ఏమండి మా ఫోన్ నంబర్ వచ్చేసి 8801822777, 8801822777. ఈ నంబరుకి మీరు మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియజేయచ్చు. మీ కానుకలు కూడా ఈ నంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
తిరిగి మళ్ళీ ఇంకోసారి మంచి వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడైండును గాక. ఆమేన్.